ఇటీవల కాలంలో మీరు చూస్తే సంవత్సరం కంటే మూడు నెలల కంటే ముందు ఎవరికి ఆనందమే లేదు, బయట వచ్చే పనే లేదు. ఎక్కడ చూసినా విధ్వంసం, ఎక్కడ చూసినా దాడులు, కేసులు, ఇవి తప్ప ఏమీ లేని పరిస్థితి నుంచి పదహైదు నెలల్లో మీరిచ్చిన మ్యాండేట్తో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎంత ఆనందంగా ఉన్నారంటే నిజమైన స్వాతంత్రం ఈరోజే ఈ ప్రాంతానికి వచ్చిందని అనిపిస్తూ ఉంది. ఆ రోజు ఎన్నికలప్పుడు వచ్చాం, నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా బీజేపీ ముగ్గురం కలిసి ఆ రోజు మీ అందరికీ ఒకే మాట చెప్పాం, అభివృద్ధి చేస్తాం, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం, సుపరిపాలన అందిస్తామని ఒక్క మాట చెప్పాం. దాంతో ఎప్పుడూ రానంత విజయాన్ని మీరు ఇచ్చారు. మొత్తం చూస్తే యాభై ఏడు పర్సెంట్ ఓట్లు, తొంభై నాలుగు పర్సెంట్ అభ్యర్థుల గెలుపు. ఇది ఒక చరిత్ర. ఆ చరిత్రను చూస్తే ఈరోజు నేను ఈ పదహైదు నెలలు ఒకటే ఆలోచించాను, అందరినీ హ్యాపీగా పెట్టాలి, మీ అందరి వాడిగా ఉండాలనుకున్నా ఈరోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత అనిపిస్తుంది నాకు జీవితంలో ఎప్పుడూ లేనంత ఆనందం ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఉపక కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుతా ఉంది, అది చూస్తే కన్నుల పండుగ. ఏడు లక్షల క్యూసెక్స్ వాటర్ వస్తూ ఉంది. ఇప్పటికే దగ్గర దగ్గర పద్నాలుగు వందల నుంచి పదహైదు వందల టీఎంసీ నీళ్లు సముద్రానికి పోతున్నాయి. ఒక రోజులోనే డెబ్బై టీఎంసీ నీళ్లు పోతున్నాయి. ఇంకో పక్క పోలవరం కూడా దగ్గర దగ్గర మూడు నాలుగు మూడు వేల ఐదు వందల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి వెళ్ళాయి. ఇది చూసినప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరుగుతున్న దాంట్లో ఆలోచనే లేదు. అమరావతి అమరావతిని ట్రాక్లో పెట్టాం. కేంద్రం పదహైదు వేల కోట్లు ఇచ్చారు. ఈరోజు పనులన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి. మూడు సంవత్సరాల్లో విజయవాడ నుంచి బయట పోయిన వాళ్ళు